Friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడే పూజ అయితే చేసేసుకున్నాను. అలానే మా ఆయనకి ఇప్పుడే టిఫిన్ కూడా ఇచ్చినాను అనమాట. అంటే ఈరోజు లేచిన వెంటనే ఇవన్నీ చేసినప్పుడు మరి తీయలేదు. యాక్చువల్గా లేగడమే చాలా లేట్ అయిపోతుంది రోజు. నైట్ టైం నిద్ర ఉండట్లేదు పిల్లల వల్ల. పాపం చిన్న పాపకి అయితే జలుబు చేసేసింది అనమాట. సో అది మ్యాటర్. నాని వచ్చినప్పుడు తమలపాకులు ఉంటాయి తీసుకురా, వేడి చేస్తే జలుబు చేసింది అంట, తల మీద వేస్తారు ఆవదం తమలపాకు. సో అది మనకు అట్లా వేసాను అనమాట, ఏగుతున్నాయి. పాపకి అయితే ముస్తాబ్ చేయాలి లెనీషామకి, పెద్దమ్మ అయితే ఇంకా లేగలేదు. సో అది ఫ్రెండ్స్ అప్డేట్. నేనైతే చేస్తాను ఫ్రెండ్స్. పాపనైతే ఉయ్యాల్లో వేసేసాను. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేసిన. లక్ష్మి అయితే ఎండబెట్టి వస్తుంది. లక్ష్మికి కూడా టిఫిన్ డిష్లో పెట్టేసిన. ఈ బొబ్బట్లు వచ్చేసరికి నిన్న చేసిన కదా, నిన్నైతే మరి వీళ్ళు లేరు కదా, అందుకోసం ఈరోజు ఇస్తున్నా కాపిన ఆవిడికి. లక్ష్మికి కూడా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళమంటాను. యాక్చువల్గా ఒకప్పుడైతే పల్లెటూరులో పక్క పక్క ఇంట్లో ఉంటాయి, అదే బాగా క్లోజ్గా ఉంటారు కదా, అందరికీ పంచుతారనమాట. యాక్చువల్గా ఇవి మా డాడీ వాళ్ళు ఇవ్వాలి. మా డాడీ వాళ్ళు మొన్నే అప్పుడు తెచ్చారు ఇంటికి, అప్పుడు మేము తినేసినాం అనమాట, తీసుకురాలేదు. ఇంకెందుకని చెప్పేసి ఫోటోషూట్కి బాగుంటుంది, అలానే మీద ఆంటీ వాళ్ళకి వీళ్ళిద్దరికి ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి నిన్న నేను చేశాను. లేదంటే చెయ్యకపోదును. బట్ ఎనీవే హ్యాపీ, ఎంతోమందికైనా కొంతమందికి కాకపోయినా అందులో ఒక ఇద్దరు ముగ్గురికైనా ఇచ్చామని చెప్పేసి. సో గీతమ్మ అయితే ఇంకా లేగలేదు. నాకు ఒక వీడియో ఎడిటింగ్ ఉంది, ఎడిటింగ్ అయిపోయినాక లేపుతాను. పాప రాత్రి పడుకోవడం చాలా లేట్గా పడుకుంది, ఫుడ్ చక్కగా తినేసి. ఈ మధ్య గీతమ్మ ఫుడ్ పర్లేదు బాగానే తింటుంది. ఈ టైమింగే సెట్ కావట్లేదు అనమాట. స్కూల్కి వెళ్ళినంత వరకు పిల్లలు అలానే ఉంటారు, స్కూల్కి వెళ్ళిన తర్వాత మారుతారేమో మేబీ, అప్పుడు చూడాలి. మేము ఎంత టైమింగ్ సెట్ చేయాలన్నా కూడా అది మాకు పాప అయితే వినటం లేదు. ఇద్దరు పిల్లలు ఒకరు ఏడిస్తే ఒకళ్ళు లేచిపోతారు అనమాట. చిన్నదే రాత్రుల్లో ఏడ్చుకుని ఉంది కోల్డ్కి, అందుకోసం పెద్ద పాప తనతో ఆడడానికి అని చెప్పేసి 2 వరకు కాపలా కాసాం. రాత్రి 2 వరకు పడుకోకుండా ఉంటే వాళ్ళు మార్నింగ్ ఏం లెగిస్తారు చెప్పండి, మనమే లెగలేము. సో అది మ్యాటర్.
ఇంకా వంటకి టైం అయిపోతుందని చెప్పేసి ఫ్రిడ్జ్లో ఉన్న తోటకూర అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇవి ఒక 3 కట్టలు ఉన్నాయన్నమాట. నేను 10 రూపాయలు తీసుకున్న, 10 రూపాయలకి 3 కట్టలు ఇచ్చింది ఆవిడైతే. సో ఇప్పుడైతే ఇది కట్ చేసేస్తాను. ఆకు లేతగా ఉంది, మరి ముద్రగా అయితే లేదు. కట్ చేసి ఇది కడిగేసరికి చాలా టైం పడుతుంది, వంట చేసేసరికి ఇంకా టైం అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి, పిల్లల్ని చూసుకొని చేసుకోవాలి కదా, అందుకే బాధ.
అయితే 2 అయిపోతుంది ఫ్రెండ్స్. వంట గట్టంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇగోండి గీతగడ అయితే బొమ్మ తెచ్చుకుంది ఆడుకోవడానికి. లెనిషం మీద ఇక్కడ పడుకుంది. వేడి కాదు కానీ బాబోయ్ దారుణంగా ఉంది హీట్ మాత్రము. ఇందాక పెదవ మీద పొరస్తే పొర పీక్సాను, అదైతే పుండులాగా అయిపోయింది, మంట పెడుతుంది ఇప్పుడు. వచ్చేసరికి ఇగోండి తోటకూర ఫ్రై అంత ఆకు ఇంత నిండుగా వచ్చిందనమాట వేసినప్పుడు, అయిపోయి నాకు ఎంత వచ్చింది.
ఇది ఒక్క పూటకు వస్తుంది, మళ్ళీ రాత్రికి ఏదో చూడాలి. గీతకైతే అన్నం కలిపిస్తాను, ఆల్రెడీ అన్నం కూడా అయిపోయింది. గీతు కొంచెం తిన్నది, అమ్మ కొంచెం సేపు ఆగి తింటాను అన్నది. ఓకే అని చెప్పేసి నెమ్మది నెమ్మదిగా కూర్చొని తినిపిద్దామని చెప్పేసి ఇంకా ఇద్దరు పిల్లల దగ్గరికి వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడు వీళ్ళిద్దరితో స్పెండ్ చేయడమే. ఆయన అయితే వచ్చారు ఫ్రెండ్స్, ఇంకెందుకని చెప్పేసి పెట్టేసిన. ఇక్కడ గీతమ్మకైతే చిప్స్ చెగుడులు తెచ్చారు. ఎంతగా అది వద్దనిసింది అనమాట. బొంసి ఇచ్చినా కూడా వద్దనిసింది. పెద్ద చాక్లెట్ కావాలని ఇప్పుడు పేచి పెడుతుంది. హార్లిక్స్ తింటానంటే హార్లిక్స్ నాని వీడియో చెయ్యొద్దని.
టైం అయితే 6 అయింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే బట్టలు గట్రా అన్నీ తీసుకొని వచ్చి అక్కడ వేసిన మడత పెట్టడానికి. నెక్స్ట్ గిన్నెలు గట్రా అన్నీ లోపల పెట్టేశాను. ఇందాక మా కాకినాడ వస్తే ఆవిడ కోసం చాయ్ చేసి ఇచ్చాను. ఇవాళ నిమిషం మసాజ్ గట్రా అన్నీ అయిపోయి ఇప్పుడైతే అవన్నీ మడత పెట్టేసరికి నియర్లీ 2 అవర్స్ అయినా పడతాయి అనమాట. ఎందుకంటే దుప్పట్లు, గలేబులు, బెడ్షీట్స్ టోటల్ అంతా వాషింగ్ అయిపోయాయి అనమాట. సో ఉగాది కోసం అని చెప్పేసి అదేంటి ఆడవాళ్ళకి పిచ్చి. నాకు నేను కూడా సేమ్, నన్ను కూడా ఇంక్లూడ్ చేస్తున్నానండి. మళ్ళీ మిమ్మల్ని ఎటో అన్నాను అనుకోకండి. ఏదైనా పండగ వస్తుందంటే ఫస్ట్ ఇంట్లో బొంతలు, దుప్పట్లు, తలగాళ్ళు, గలేబీలు. మా అమ్మకైతే మరి తలగాళ్ళు కూడా ఉతికేస్తుంది అనమాట. సో గలేబీలు అన్నీ ఉతికేయాలి, నీట్గా ఉంచుకోవాలి అనిపిస్తుంది. ఒక్కరోజు పండగ కోసం మొత్తం కష్టపడతాం ఒక్కొక్కసారి, ఎందుకో తెలియదు. అదొక ఆనందం కదా నీట్గా ఉంచుకోవాలన్నది. అది ఓన్లీ మన ఆడవాళ్ళకే చెందింది. అన్నీ పేర్చేసి నీట్గా ఇవన్నీ అరలన్నీ తీసి సర్ది పాత బట్టలు అన్నీ పేర్చేసరికి 2.5 అవర్స్ పట్టింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. ఇప్పుడే డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాంలేండి. నావి ఇలా సర్దాను, ఇవి మా ఆయనవి. ఇవి వచ్చేసరికి తడిపినవి ఐరన్ చేయాలి. ఇవి వచ్చేసరికి ఐరన్ చేయవలసినవి. ఇవి పాపరా, ఇది చిన్న పాపరా, ఇవి పాప యొక్క తువ్వాలు. ఈ సారీ మా అమ్మమ్మ గారిది, కాటన్ సారీ అనమాట. సో గీతమ్మ ఒక్కటే పెట్టలేదు, ఇవి కూడా మడత పెట్టాను. గీతమ్మ రేపు చూసుకుంటాను, చాలా టైర్డ్ ఉంది. వీళ్ళిద్దరు నన్ను ఏటేటి మళ్ళీ పిల్లంటారా ఏటంటారు?
షర్మిల, షర్మిల, షామిల, షామిల.
ఏటి?
ధరణి.
ఏటి? ధరణియా అమ్మమ్మ
చేతి చేతి కూర్చో.
ఆడుతాను అనమాట. ఇంకా మా ఆయన పిల్లలతో ఈరోజు అయితే బయటికి వెళ్ళారు.
అమ్మమ్మ ఏది? అమ్మమ్మ. అమ్మమ్మ ఏది?
రిలయన్స్ గట్ట స్వీట్స్, ఈ బిస్కెట్స్ ఇది ఒకటి తీసుకొచ్చారు. ఇదైతే లడ్డు మొన్న తెచ్చింది, బై మిస్టేక్ నేను తినేసానంటే మళ్ళీ అదే అడుగుతుంది, అందుకోసం అక్కడ దాసామన్నమాట.
మా గీతమ్మతో ఇలా ఉంటుంది. ఈరోజైతే ఈ సర్దేయడం కూడా అయిపోయింది, బెడ్రూమ్ పని అంతా అయిపోయింది, ఇది అయిపోయింది, మొత్తం సూపర్గా చేస్తాం క్లీన్గా. ఇదిగోండి నా సంసారం ఇది ఒకటే ఉందనమాట. ఇది ఒక 2 రోజులు పోయినాక ఎత్తి పెడతాను. బాగాలేదు, కర్చీఫ్ గట్రా మార్చేసి మళ్ళీ ఇంకొకటి వెయ్యాలి అక్కడ డ్రెస్సింగ్ది. లాలీపాప్ తింటుంది ఫ్రెండ్స్, బ్యాడ్ గీతక అని చెప్పండి మీరు. తినకూడదంటే తెచ్చుకొని వెళ్ళి.
అమ్మమ్మ, తాతమ్మ, తాతమ్మ, నానమ్మ, నానమ్మ.
ఓకే, సో ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. ఓకేనా? బాయ్.